Gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇవి గోవింద నామాలు రాశాను. అలాంటిది చూస్తే బాగుంటుందేమో. ఇవన్నీ ఎలా అంటే రోడ్డు మీద నేను నడుస్తూ ఉంటే నాకు కాలుకి తగిలినా కూడా తీసుకొచ్చుకొని వాటిని కడిగి ఎండబెట్టుకొని అవి కవర్ అయితే ఇంత చిన్న చిన్నవి కూడా ఎక్కడున్నా కానీ అప్పట్లో న్యూస్ పేపర్లలోనూ, పాల ప్యాకెట్ల పైన, పెళ్ళిళ్ళ పత్రికల పైన ఎక్కువగా లభించేవి. సో వాటినే కలెక్ట్ చేసుకుంటూ ఉండేదాన్ని నేను. నేను అప్పట్లో రక్తంతో రాసినటువంటి పేరు కూడా ఉంది స్వామివారిది. ఇవన్నీ పాల ప్యాకెట్లు. ఎవరైనా పాల ప్యాకెట్లు అంటే బాలాజీ అని ఏదో పాల ప్యాకెట్ ఉంటుంది కదా, అలా దొరికినప్పుడు అవి తీసుకొని కట్ చేసేసేదాన్ని. కట్ చేసి వెంటనే దాచుకునేదాన్ని అనమాట. ఇవి బ్రహ్మోత్సవాలకి న్యూస్ పేపర్ మీద వస్తూ ఉంటాయి కదా అవన్నీ. అలాగే ఏదన్నా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ మన టీటీడీకి సంబంధించినటువంటి ఎటువంటి గుడికి వెళ్ళినా కానీ వాళ్ళు ఇస్తూ ఉంటారు చిన్న చిన్న వెంకటేశ్వర స్వామి క్యాలెండర్ లాంటివి. అవన్నీ కూడా జాగ్రత్తగా ఇలాంటివన్నీ అవే వాటిని సంగ్రహించేదాన్ని. పుస్తకంలో మొదటి పేజీలోనే నేను నా రక్తంతో 2003లో రాశాను శ్రీనివాస గోవింద అని. స్వామివారి గోవింద నామాలని ఆయన ముఖ చిత్రంతో ఈ విధంగా రాయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర గోవింద. ఈ విధంగా మొత్తం గోవింద నామాలన్నీ రాయడం జరిగింది. ఇది భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద అనుకుంటా.
ఈ ప్రపంచంలో స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి, మలయప్ప స్వామివారికి ఎంతోమంది భక్తులున్నారు. అందులో నేను ఒకదాన్ని అవ్వడం నాకెంతో ఆనందంగా ఉంది. నేను 98 నుంచి ఈ స్వామివారి చిత్రపటాలని సేకరించడం మొదలుపెట్టాను. నా ప్రయాణం ఇంకా సాగుతూనే ఉంది. నేను ఇప్పటికే 1 లక్షకు పైగా స్వామివారి చిత్రపటాలని సేకరించాను. ఇది ఇలాగే కొనసాగుతుంది.
ఇది కావాలంటే నేను ఎక్స్ప్లెయిన్.
నమస్కారం అండి. నా పేరు సుజని. నేను నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీలో సిస్టమ్ అనలిస్ట్గా వర్క్ చేస్తున్నాను. నాకు 1998 నుంచి వెంకటేశ్వర స్వామిని కలెక్ట్ చేయడం అలవాటు ఉండేది. సో స్టిల్ ఇప్పటికీ నేను వెంకటేశ్వర స్వామిని ఎక్కడైనా కనిపిస్తే తీసుకొని దాచుకుంటూ ఉంటాను. ఇప్పటికీ 1,00,000కు పైగా నేను కలెక్ట్ చేస్తున్నాను. మేము మా ఇంట్లో వాల్పేపర్ ఇది. సో పొద్దున్నే లేస్తూనే మేము వెంకటేశ్వర స్వామిని చూడాలి అన్న ఉద్దేశంతో ఈ వాల్పేపర్ని నేనే డిజైన్ చేసుకున్నాను. సో ఇక్కడ ఉన్నటువంటి దాన్ని నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ బ్రహ్మోత్సవంలోని ప్రతిరోజు 2 వాహన సేవలు జరుగుతూ ఉంటాయి. ఆ వాహన సేవలు ఎలా ఉంటుందో ఆ వాహనాల విశేషం నేను ఇక్కడ చూపిస్తాను. మొదటి రోజు రాత్రి పెద్దశేష వాహనం జరుగుతుంది మనకి. స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్ప స్వామి మనకి పెద్దశేష వాహనం పైన భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటారనమాట. ఆ తర్వాత రెండవ రోజు ఉదయము చిన్నశేష వాహనం పైన స్వామివారు మనకి కనిపిస్తూ ఉంటారు. తరువాత మూడవ రోజు, రెండవ రోజు రాత్రి మనకి హంసవాహనం పైన స్వామివారు మలయప్ప స్వామివారు అనుగ్రహిస్తూ ఉంటారు భక్తులందరినీ. ఈ విగ్రహంలో చాలా విశేషం ఉంది. హంసవాహనం పైన సాధారణమైనటువంటి బ్రహ్మోత్సవాలలో, ఇప్పటివరకు జరిగినటువంటి బ్రహ్మోత్సవాలలో 2 చేతులతో వీణను ధరించి మలయప్ప మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. ఈ అలంకారాలు కరోనా టైంలో చేశారు కనుక చాలా ప్రత్యేకంగా ఉంది. 4 చేతులతో స్వామివారు భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉన్నారన్నమాట. ఇది చాలా విశేషంగా ఉంది. ఇటువంటి అలంకరణ మరలా ఎప్పుడూ కూడా చేయలేదు. ఏడవ రోజు ఉదయం మనకి సూర్యప్రభ వాహనం ఉంటుంది. ఇక్కడ త్రివిక్రముడి రూపంలో స్వామివారు భక్తులని అనుగ్రహిస్తూ ఉన్నారు. ఒక కాలుని పైకి చూపుతూ సుదర్శన చక్రాన్ని చేతిపై ధరించి స్వామివారు భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉన్నారు. తరువాత ఏడవ రోజు రాత్రి చంద్రప్రభ వాహనము. ఈ వాహనంలో చిన్ని కృష్ణుడిలా తన కాలిని నోటిలో పెట్టుకొని భక్తులందరినీ కటాక్షిస్తూ ఉన్నారనమాట. వటపత్ర స్థాయిగా స్వామివారు మనకి దర్శనమిస్తూ ఉన్నారు. ఎనిమిదవ రోజు ఉదయం సాధారణ బ్రహ్మోత్సవాలలో అయితే మనకి రథోత్సవం జరుగుతుంది. కరోనా టైంలో రథోత్సవం అటు బ్రహ్మోత్సవమే మనకి జరిపించలేదు కనుక ఇవన్నీ ఆలయంలోనే జరిగాయి. ఆ రోజు గోవర్ధన దారిగా స్వామివారిని అలంకరించారనమాట. ఇది గోవర్ధన గిరి. గోవర్ధన గిరిని స్వామివారు ఎత్తుతున్నట్లుగా మనకి అలంకారం జరిగింది. ఈ విగ్రహం మనకి కోలాటాన్ని ఆడుతున్నట్టుగా ఇరు దేవేరులతో కలిసి మలయప్ప స్వామివారు కోలాటాన్ని ఆడుతున్నట్టుగా భక్తులందరినీ కటాక్షిస్తూ ఉన్నారు. ఈ విగ్రహంలో స్వామివారు మలయప్ప స్వామివారు మనకి ఇరు దేవేరుల పైన తన చేతులను వేసుకొని విలాసవంతంగా శ్రీకృష్ణ అవతారంలో మనకి కటాక్షిస్తూ ఉన్నారు. ఎలా అయితే స్వామివారి 9 రోజుల బ్రహ్మోత్సవాలని మనము తిలకించామో అదేవిధంగా అమ్మవారి బ్రహ్మోత్సవాలు, వాహన సేవలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇందులో చాలా ప్రత్యేకమైనది కరోనా టైంలో చేసినటువంటి బ్రహ్మోత్సవాలలో అలంకరణ. ఇది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ విధమైనటువంటి అలంకరణ ఇది వరకు చేయలేదు. ఏమిటంటే అమ్మవారు శేష వాహనం పైన పవళించి ఉన్నట్టుగా మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉన్నారనమాట. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి అలంకరణ. చెప్పమంటారా అది?
Venkateswara Swami అలంకారాలు చాలా విశేషంగా ఉంటాయి. అందులో నేను కలెక్ట్ చేసిన వాటిలో ఇది కాస్త ప్రత్యేకమైనది. దీన్ని రియల్ వెంకటేశ్వర స్వామి అంటారు. అప్పట్లో తీసినటువంటి ఫోటో ఇది. సో నేను సాధారణంగా 1000 1000 కలెక్ట్ అయిన తర్వాత వాటిని పూర్తిగా షేప్తో కట్ చేసి ఆ తర్వాత ఒక కవర్లో ప్యాక్ చేసి 1000 అని దాని మీద రాసుకొని ఇలా దాచుకుంటూ ఉంటానన్నమాట. ఈ విధంగా 1000 1000 ఒక్కొక్క ప్యాకెట్ ఉంటుంది నా దగ్గర. సో ఇది ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి 100 ఉంది. నాకు 16 సంవత్సరాలు అన్నప్పుడు ఈ వెంకటేశ్వర స్వామి ఫొటోస్ని కలెక్ట్ చేయడం మొదలుపెట్టాను. నాకు అప్పట్లో అంత జ్ఞానం లేక స్వామివారు అమ్మవారితో కలిసి ఉన్నటువంటి ఇలాంటి ఫొటోస్ని కేవలం స్వామివారిని మాత్రమే కలెక్ట్ చేస్తూ అమ్మవారిని తీసేసి పడేస్తూ ఉండేదాన్ని అనమాట. కొన్ని రోజుల తర్వాత నేను ఇలా వెంకటేశ్వర స్వామిని మాత్రమే ఈ విధంగా ఒక్కొక్క స్వామిని మాత్రమే కలెక్ట్ చేసుకుంటూ అంటించుకుంటూ దాచుకోవడం మొదలుపెట్టాను. ఇలా జరిగిన కొన్నాళ్ళకి ఒకరోజు నేను దాచుకున్నటువంటి ఈ పుస్తకాలు కనిపించలేదు. పుస్తకాలు ఎటెళ్ళాయి అని మొత్తం ఇల్లంతా వెతికాము, ఎక్కడా కనిపించలేదు. ఆ రోజు నేను స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి మొక్కుకున్నాను, అమ్మ నిన్ను స్వామివారితో విడదీశాను, అందుకే ఈ ఫోటోలు ఏవి నాకు కనిపించట్లేదు, దయచేసి నన్ను అనుగ్రహించి నా ఫోటోలు నాకు కనిపించేలా చెయ్యి, నేను ఇకపైన నిన్ను స్వామివారితో విడదీయను అని చెప్పుకున్నాను, అమ్మవారికి మొక్కుకున్నాను. ఆ తర్వాత నాకు వెంటనే నా ఫోటోలన్నీ మళ్ళీ నేను ఇంకోసారి వెతకగా అవన్నీ దొరికాయి. సో అప్పటి నుంచి నేను స్వామివారితో పాటు అమ్మవారిని కూడా కలిపి అతికించడం ఈ పుస్తకాలలో మొదలు పెట్టాను అనమాట. ఇలా కలెక్ట్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.